జమ్మికుంట మండలం తనుగుల గ్రామం శివారు ఓదేలు మండలం గుంపుల చెక్ డ్యామ్ ఏదైతే కూలిందో దానికి సంబంధించి ప్రజలని తప్పుదోవ పట్టేందుకు అవాస్తవాలు, అబద్ధాలు సోషల్ మీడియా మాధ్యమాన విపరీతంగా బీఆర్ఎస్ ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే మరి నాయకులు విషపూరిత ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇసుక దందా చేస్తుందని చెప్పి దీన్ని పేల్చిండ్రు అని చెప్పి మరి మొన్న ఇక్కడ ఎమ్మెల్యే చెప్పిన అవాస్తవాలు అతని జ్ఞానం లేకుండా మాట్లాడిండు, సబ్జెక్ట్ ఉండదు అతనికి. మరి హరీష్ రావు గారు వారితో పాటు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఆ అధ్యక్షులు, మరి వాళ్ళందరూ కూడా వాస్తవాలు తెలుసుకోకుండా ఇతను చెప్పంగానే మరి వాళ్ళందరూ వచ్చిండ్రు. అక్కడ చూడంగానే వారు ఒక ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు, వారు ఇరిగేషన్ మంత్రి చేసిన రాష్ట్రానికి. అది కూలిందా లేకపోతే పేల్చిండ్రా అనేది వారికి చూడని చెప్పగలుగుతారు. అది వారు కాదు, ఎవరు సామాన్యమైన వ్యక్తి, కొంచెమైనా ఐడియా ఉన్నోళ్ళు పేలిస్తే చిన్న మన ఊర్లో చిన్న పటాకా పేలిస్తేనే చెల్లాచెదరవుతుంది అంతా. అట్లాంటిది నీకు చెక్ డ్యామ్ని పేల్చాలంటే ఏ రకంగా దానికి సంబంధించి ఎక్స్ప్లోజివ్స్ వాడాలి, మరి పేలిన తర్వాత పరిసరాల ఆనవాళ్ళు ఎట్లుంటుంది, అది కూడా నీళ్లు ఉండంగా, ఇవన్నీ మరి వారు తెలుసుకోకుండా కాంగ్రెస్ పార్టీ పైన ఏదైతే వారు ఆరోపణలు చేస్తుండో దాన్ని మేము ఖండిస్తున్నాము. అదొక చెక్ డ్యామ్, అది కూలిపోయింది. సెవెన్ ఎయిట్ నైన్ బ్లాక్స్ల కాంక్రీట్ మొత్తం. నువ్వు చూపెట్టుంది ఏంది? ఒక గుండు రాయి, రాయిలా చూపెట్టి ఇగో ఇదే ఆధారం అని అంటున్నావు. మరి చెక్ డ్యామ్ వేల్చేటప్పుడు కాంక్రీట్లో నీకు స్టిక్కులు పెడతారా, జిల్టన్ స్టిక్కులు ఎక్స్ప్లోజివ్స్ రాయిలో పెడతారా? ఏంది అసలు నీ అసలు నువ్వు చెప్పేదంట కొంచెమైనా వాస్తవం ఉందా లేకపోతే కనీసం సెన్స్ ఉందా అని నేను అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ మేము ఆరోపించేది అది ఒక నాసిరకమైన కన్స్ట్రక్షను, ప్యూర్గా ఏదైతే క్వాలిటీ లేకుండా ఆ రోజు కన్స్ట్రక్షన్ జరిగింది కాబట్టే ఫౌండేషన్ ఇసుక పైనే ఫౌండేషన్ వేసి ఆ చెక్ డ్యామ్ కట్టిండు కాబట్టే ఇది కూలిందని చెప్పి మా ఆరోపణ. ప్లస్ మేము వాస్తవంగా నమ్ముతున్నాం దాన్ని. మనం ఉట్టిగానే మీరు మానేరు వాగులో నిల్చుంటేనే ఇసుక పోతుంటది, మీరు తవ్వి ఫౌండేషన్ వేయాలి. కానీ మీ కమిషన్ల కోసం మీరు క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యి మీరు ఇసుక పైన ఫౌండేషన్ వేసి మీరు చెక్ డ్యామ్ కట్టింది. మళ్ళా అది రెండు వేల ఇరవై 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 ఒకటిలో స్టార్ట్ అయింది. అది ట్వంటీ టూ రెండు వేల ఇరవై రెండులో కూడా అదే జాగల అదే బ్లాక్లు కూలినాయి. అప్పుడు అక్కడ రైతులు ప్లస్ అప్పుడున్న తనుగుల ఎంపీటీసీ దానిపైన పేపర్లలో స్టేట్మెంట్లు ఇచ్చి అక్కడ ధర్నా కూడా అక్కడ గొడవ కూడా పెట్టుకున్నారు అధికారులతో. ఇది వాస్తవం. మళ్ళా మూడేళ్ల తర్వాత మళ్ళీ అక్కడనే జరిగింది. టీ చెక్ డ్యామ్ కాదు, విలాసాగర్ నుంచి మొదలెట్టుకుంటే తనుగుల, నీకు వీణవంకర మల్రెడ్డి పల్లిలో ఒకటి, పెద్ద పెద్దపల్లి దాంట్లో ఆ వాగులో చూసుకుంటే నాలుగు. నిన్న ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు, అసలు నవ్వుతారు, చిన్న పిల్లగాడు స్కూల్ పోయే పిల్లగాడు కూడా తెలుసు, కాంక్రీట్ తో కట్టిన బిల్డింగ్ ని కూల్చడానికి ఒక రాయి గుండు, దాని ఒక గుండు రౌండ్ ఉంది, అది దానికి డ్రిల్ చేసి దాన్ని చూపెట్టి ఇంకో నేను ప్రూవ్ చేసిన సంకలు గుద్దుకుంటున్నాను. కోతి కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు. నిజంగా ఆ చెక్ డ్యాము పోవడం వల్ల రైతులు ఎంత నష్టపోతున్నారు, ఎంత డ్యామేజ్ ప్రభుత్వానికి, ఎంత నష్ట, ప్రజాధనం ఎంత దుర్వినియోగం అయింది, ఇది కదా మనకు కావాల్సింది. అసలు ఇది ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంది? ఎస్, మీరు మీకు సహకరిస్తాం, మరి మీరు మాట్లాడండి, మేము మీకు వెంబడి ఉన్నామని ఒక్క మాటన మాట్లాడిండ్రా మీరు? హరీష్ రావు గారు మాట్లాడిండ్రా? నువ్వు మాట్లాడినా కౌశిక్ రెడ్డి? ఎస్, మేము ఘటన జరిగిన వెంబడే బరాబర్ మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి ఇమ్మీడియట్ గా సార్ ఇట్లా జరిగిందని చెప్పి పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు గారు కూడా ఇమీడియట్ వారితో చర్చించి దాదాపు ఒక two point five three crores damage జరిగింది. దాన్ని ఇమీడియట్ గా దాన్ని మనం రిపేర్ చేయించుకోవాలి, శాంక్షన్ చేయాలంటే వాళ్ళు సానుకూలంగా స్పందించి అధికారులతో కూడా మేము మాట్లాడి అతి త్వరలో దాన్ని రిపేర్ చేసే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీనే తీసుకుంటుందని చెప్పి నేను మీకు తెలియజేస్తాను. ఏదైతే ఈ అవాస్తవాలు ఇవన్నీ ఉన్నాయో ఇవన్నీ ప్రజలకి క్లారిటీ ఇవ్వడందుకు మేము చెప్తున్నాం. ఎలక్షన్ మూమెంట్ వచ్చింది, వాళ్ళు ఇక బురద జల్లే కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళు తెలుసు వాళ్ళకి ఓట్లు పడవు, ప్రజలు వాళ్ళ దిక్కు లేరని. ఈ రకంగా సోషల్ మీడియాలో అవాస్తవాలు చెప్పుకుంటా పబ్బం గడుపుదామని ఏదైతే ఆలోచనలు ఉన్నారో మరి దాన్ని నేను తిప్పికొడతా, ప్రజలే తిప్పికొడతారు. మరి మేము కూడా ఖండిస్తున్నాం. రేపు రానున్న ఎలక్షన్ల ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు సర్పంచ్ ఎలక్షన్ కానివ్వండి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్ ఎలక్షన్ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ గడ్డ పైన జెండా ఎగిరేసుడు ఖాయం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
సారీ ఎంపీటీసీ వారు కౌ- చేస్తే కౌశిక్ రెడ్డి బెదిరించిండు అతను, నువ్వు నీకేం అవసరమే అప్పుడు ట్వంటీ టూలా అంటే అతను ఎమ్మెల్సీ ఉన్నాడు. ఉన్నప్పుడు ఇతను పోయి అక్కడ ఇది కన్స్ట్రక్షన్ మంచిగా లేదు, అక్కడ అంతా మీరు నాణ్యత లేని కన్స్ట్రక్షన్ చేస్తున్న ధర్నాలు చేసి అక్కడ చేస్తుంటే కౌశిక్ రెడ్డి బెదిరించిండు. సేమ్ అప్పుడు ఇరవై రెండులో ఎక్కడైతే కూలిందో మళ్ళీ ఇప్పుడు అదే కూలింది. వీళ్ళు పేల్చింది అంటున్నారు, కానీ అప్పుడు అక్కడే జరిగింది. ఇది ఏదో నేను చెప్పుడు కాదు, అక్కడ రైతులు అడిగితే వాళ్ళే చెప్పారు. సో దాని సాక్ష్యం ఇక్కడ ఉన్న ఎంపీటీసీ. అప్పుడు వీడియోలు కూడా ఉన్నాయి, దానికి సంబంధించిన ఫోటోలు అన్నీ ఉన్నాయి.